ఇది లవంగం మొక్క కదా?
ஒரு பழம் பழம்.
రేట్ ఎంత ఇది మొక్క?
அது 50 ரூபா.
50 రూపాయలు.
50 రూపాయలు.
ఇది రేటు?
அது ரேட்டு 30 ரூபா.
అన్ని 30 రూపాయలే.
30 ரூபா, 30 ரூபா, 50.
ఇవి అవెంత రేటు?
அதெல்லாம் 40 ரூபா.
40 రూపాయలు.
40 ரூபா.
<laughs> 30 రూపాయలు, 30 రూపాయలు. అగో చూడు రెడ్ దగ్గర. బాబా ఎంత రెడ్గా ఉందో.
అంతది అది చూపించు.
ఇది చూడు, ఇది కూడా ఏంటో మనీ ప్లాంట్లో వెరైటీ. అరటికాయలే అదిగో. ఎందుకని ఇట్లా ఓపెన్ అయిపోయినాయి అరటిపళ్ళు?
పోయలేదు.
కొయ్యకపోయేసరికి ఓపెన్ అయిపోయి ఇదిగో కింద కూడా పడిపోయినాయి చూడు. అదే అదే.
1, 2, 3, 4.
కొబ్బరి చెప్పులు.
4. కొబ్బరి చిప్పలోనే పెంచాలి. మనం తీసుకెళ్ళి ఏదన్నా చెట్టు కట్టేస్తే ఆర్కిడ్స్, అవును.
ఓర్కట్స్.
కలర్.
మన ఛానల్లో ఒక 2 ఇయర్స్ బ్యాక్ అనుకుంటండి, నేను పూణే నర్సరీస్కి పూణే వెళ్ళినప్పుడు అక్కడ నర్సరీస్ వీడియో టూర్స్ పెట్టాను. అవి చాలామంది చూశారు అండ్ మీ అందరికీ బాగా నచ్చినాయి. అండ్ వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరన్నా మిస్ అయ్యి అంటే ఈ మధ్య మన ఛానల్కి వచ్చిన వాళ్ళైతే అవి చూడరు కదా, సో అవి లింక్స్ ఇస్తాను, చూడండి ఒక్కసారి. సో ఇప్పుడు ఇవాళ ఈ వీడియో అయితే మాత్రం కేరళలో nursery tour అనమాట. మరి మనకి ఎక్కడ ఏ ప్లేస్కి వెళ్ళినా అక్కడ నర్సరీస్ విజిట్ చేయకుండా రాలేం కదా. అందులో మనం వెళ్ళింది ఏ ప్లేస్ అనుకుంటున్నారు? కేరళ, భూతల స్వర్గం. ఎటు చూసినా కూడా పచ్చని మొక్కలే. నిజంగా ఒక్క మాటలో చెప్పాలంటే మొక్కలు ఇష్టం ఉన్న వాళ్ళకి, ప్రకృతి ఇష్టం ఉన్న వాళ్ళకి Kerala is the best destination అండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. కానీ ఇప్పుడు ఆఫ్ సీజన్ అంటారు కానీ జూన్లో, కానీ నేను ఫస్ట్ టైం కేరళ వెళ్ళాము. నాకు ఈ సీజన్లో కేరళ అయితే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. నిజంగా ఫుల్ సీజన్ వచ్చేసి అక్టోబర్ నవంబర్ అని అంటారనమాట. సో ఆ టైంలో ఇంకా అందంగా ఉంటుందేమో మేబీ. కానీ ఇప్పుడు కూడా చాలా బాగుందండి. జూన్ ఫస్ట్ వీక్లో వెళ్ళాము, సూపర్గా ఉందన్నమాట. లైట్గా వాన పడుతూ క్లైమేట్ అయితే చాలా బాగుంది. అండ్ కేరళ టూర్ డీటెయిల్స్ అన్నీ కూడా నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో చూద్దాము. ప్రజెంట్ మనకి ఫస్ట్ nursery tour కాబట్టి ఈ వీడియోలో nursery tour అయితే చూసేయండి. హలో నేస్తలు, welcome to Organic Nestham. నేను మీ సుజీ. ఇవాళ ఈ వీడియోలో మనం చూడబోతున్న ఈ నర్సరీ వచ్చేసి కేరళ అండి. సో రీసెంట్గా కేరళ టూర్ వెళ్ళినప్పుడు అక్కడ ఈ nursery tour అయితే చేశాను మీకోసం. ఎందుకంటే ఎక్కడ నర్సరీలు ఏ చిన్న ఊరు కాదు పెద్ద ఊరు కాదు, ఎక్కడికి వెళ్ళినా మనకు ఫస్ట్ అక్కడ నర్సరీ కనబడంగానే వెళ్ళటం అయితే అలవాటు. అక్కడ బాగున్నాయి మొక్కలు, మంచి రీజనబుల్ రేట్లుగా ఉన్నాయి అని అనిపిస్తే మాత్రం ఇమీడియట్గా మీకైతే చూపిస్తాను కదా.
సో అట్లా మన ఛానల్లో చాలా నర్సరీ టూర్స్ ఉన్నాయి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒక్కసారి చెక్అవుట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అండ్ అలాగే ఈ నర్సరీ పర్టికులర్గా వచ్చేసి మనకి కేరళలో మనకి ఎర్నాకుళం నుంచి మున్నార్ వెళ్ళే రూట్లో అడిమలి అని చెప్పి ఒక ఊరు ఉంటుందండి. అంటే మున్నార్కి ఒక 30 కిలోమీటర్స్కి ముందే ఈ అడిమలి అని వస్తుంది అనమాట. ఆ అడిమలిలోనే ఈ నర్సరీ అయితే ఉంటుంది. మెయిన్ రోడ్డు మీద చాలా నర్సరీస్ ఉంటాయండి. మనం అసలు కేరళ ఒక్కసారి విజిట్ చేసామనంటే ఎన్ని బోర్డ్స్ కనిపిస్తాయి. మెయిన్గా క్లైమేట్ అండి, అసలు చాలా బాగుంటుంది అనమాట. సో ఆ క్లైమేట్కి అక్కడ అన్ని మొక్కలు, మనం ఇక్కడ అపురూపంగా బాల్కనీల్లో లేకపోతే చాలా చాలా కాస్ట్ పెట్టి నర్సరీలో కొనుక్కొచ్చే మొక్కలు అక్కడ అసలు చెప్పాలంటే నిజంగా రోడ్డు పక్కన పిచ్చి మొక్కలు ఉన్నట్టు ఉన్నాయి అన్నమాట. అవన్నీ కూడా సరదాగా కనిపించినవి. మనం ఇక్కడ ఎంత అపురూపంగా కొంటామో అవి అక్కడ మామూలు నార్మల్ మొక్కల్లాగా అలా పడుంటే వాటిని అసలు ఎవరు పట్టించుకొని కూడా పట్టించుకోరు. సో అలాంటివి క్యాప్చర్ చేశాను, నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. ఇంకా స్పైస్ ప్లాంట్స్, కేరళ అంటేనే నిజం చెప్పాలంటే స్పైసెస్కి పెట్టింది పేరు కదండి. మనం ఇక తాలింపు వేయటానికి కరివేపాకు ఎట్లా కోసుకొస్తామో నాకు తెలిసి వీళ్ళందరూ కూడా ఏ బిర్యానీ చేయాలనంటే వెనకాల పెరట్లోకి వెళ్ళి చక్కగా అన్ని స్పైస్ ప్లాంట్స్ ప్రతి ఇంట్లో కూడా మనకి ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. స్పైసెస్కి సంబంధించిన ప్లాంట్స్ అలా కోసుకొచ్చి ఫ్రెష్ వేసుకుంటారేమో, నాకైతే అదే అనిపించింది. అండ్ ఇంకా ఈ నర్సరీలో అయితే మెయిన్గా ఫ్లవరింగ్ కన్నా అండి ఎక్కువగా కేరళలో మనం బయట బోర్డ్స్ చూసినా కూడా ఎక్కువగా ఎగ్జాటిక్ ఫ్రూట్స్ కానీ, మెడిసినల్ ప్లాంట్స్ కానీ, స్పైసెస్ ప్లాంట్స్ కానీ ఇవి ఎక్కువ కనిపిస్తాయి. అండ్ రేట్లు కూడా చాలా తక్కువ. కాకపోతే మనం తెచ్చుకోవడం అనేది పెద్ద టాస్క్ అన్నమాట. ఎవరన్నా వెహికల్ త్రూ వెహికల్ వెళ్తే మాత్రం హ్యాపీగా డిక్కీలో ఖాళీ ఉంచుకుని వెళ్ళండి, చక్కగా అందులో పెట్టుకుని తెచ్చుకోవచ్చు. కాకపోతే మేము డైరెక్ట్గా కేరళ నుంచి రిటర్న్ ఆంధ్ర రాలేదండి. పళని అటు టూర్ కూడా వెళ్ళి దర్శనాలు అవి చేసుకుని వచ్చాం కాబట్టి సో లగేజ్ క్యారింగ్ అనేది అసలు కుదరలేదు. కానీ చూస్తే మాత్రం ఎన్ని మొక్కలు తెచ్చుకోవాలి అని అనిపించింది. సో కనీసం తెచ్చుకోలేకపోయినా వీడియోలో చూసి మీరు కూడా నాలాగా ఎంజాయ్ చేయండి. వెళ్తే మాత్రం ఇలా ప్లాన్ చేసుకుని వెళ్ళండి అనమాట. సో ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. అండ్ ఇంకొక విషయం కూడా ముందే చెప్తున్నానండి, ఇక్కడ లాంగ్వేజ్ ప్రాబ్లం ఒకటి ఉంది. మ్యాక్సిమం ఆయన చెప్పింది అంతా కూడా నేను మన తెలుగులో కన్వర్ట్ చేసి చెప్పాను. సో ఏమీ అనుకోకుండా కొంచెం ఓపికగా అయితే వీడియో చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. ఇంకా అర్థం కాకపోతే అప్పుడు కమెంట్ సెక్షన్లో పెట్టండి, చూద్దాము మళ్ళీ డీటెయిల్గా ఏమన్నా పెట్టగలుగుతానంటే కనుక. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూసిన తర్వాత వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేసి ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మరి పూణే నర్సరీ వీడియోలు ఉన్నాయి, కేరళ కూడా పెట్టేస్తున్నాం, మన ఆంధ్రాలో వీడియోస్ తీసాం, ఇంకా కడియం నర్సరీస్ బ్యాలెన్స్ ఉన్నాయి, మన ఛానల్ ఇప్పుడు దాకా రాలేదు. మరి మీ అందరికీ ఇంట్రెస్ట్ ఉంది అంటే కడియం నర్సరీస్ కింద త్వరగా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అప్డేట్లో నెక్స్ట్ కడియం కూడా వెళ్ళి అక్కడ వీడియోస్ కూడా పెట్టడానికి ట్రై చేస్తాను.
நான் கேட்டுட்டு
బాబా,
என்ன தம்பி எடுக்கிறீங்க? செடியை பார்க்குறீங்களா? செடியை எடுக்கிறீங்களா?
ఇది ఏం చెట్టు? ఇది
அது வேற இல்லை, சாப்பிட்றது இல்லை.
సాపటిల్లే అందం. రేటు?
அழகுக்கு அழகுக்கு அலங்காரம்.
అలంకారం ఇది.
రేట్ ఎంత?
ఆలుక చెట్టు, యాలుక.
ஆளு குச்சி.
యాలుక.
ஏலக்காயா?
యాలక.
ஏலக்காய் வந்து ஆளு குச்சி.
అయ్యి
இது ஏலக்காய்.
యాలక.
అసలు ఒరిజినల్ యాలిక.
ஏலக்காய். அந்த ஏலக்காய் தான் ஒரு செல்லு நரலண்ணி நரலண்ணி வந்து வெள்ளிக்காய். வெள்ளிக்காய் இது கொண்டு சாணம் போட்டு நல்லா உருவிட்டு வத்த வச்சு.
మాకు అక్కడ ఆంధ్రాలో వస్తుందా? ఆంధ్ర వేడి కదా,
ஆந்திராவுக்குலாம் கொண்டு ஆந்திராக்கெல்லாம் கொண்டு போவோம்.
ఆంధ్ర కూలింగ్ ఉండదు, కూల్ ఉండదు, వేడి.
கூழ் நதி. வெயில் இன்னி மழை வரும். இன்னி நான் மழை காலம் மழை வரும். ஒன்றும் பேடிக்க வேண்டியது.
మళ్ళీ శీతాకాలం వచ్చినప్పుడు వస్తుందా?
மழை மழை வரும்.
రేట్ ఎంతండి ఇది?
100 ரூபா.
100 రూపాయలు.
100 ரூபா.
ఇంకేం మొక్కలు చూపిస్తున్నారు?
ஆமா.
ఆయన ఏదో చెప్దాం అనుకుంటున్నారు కానీ మనకు కన్వే అవ్వట్లేదు.
இது சாதி.
జాజి.
சாதி. இது சாதிக்கு.
ఇది ఏం చెట్టు? ఇది ఇక్కడ ఉంది కదా,
அது வாழை வாழை அது வந்து சோவுக்கு.
అరటి.
షోకా?
ஜோ ஜோ ஜோவுக்கு சாப்பிடலாம்.
చార్మిల్లా.
இது மனையில் சோவுக்கு.
షోకే.
ఏంటది?
అదే షోకే అది.
షోకే.
తినకూడదు.
ஜோ ஜோ 1000 ரூபாய்.
ఐదు ఐదు.
1000 ரூபாய். 1000.
500ఏమో. ఏంటంట?
ஒத்த தை.
బాగుంటుందంట.
ஸ்கூலில் நல்லி நல்லி.
ఆహా, ఇది మన
ஸ்கூலில் நிறைய இல்லையா? நிறைய இல்லையே இல்லையே.
తింటాం చూడు ఏమన్నా.
ఉసిరికాయ
రేటు
வேணுங்க ஒன்று எடுத்தோம். ஒன்று போட்டுக்கலாம், பிரச்சனை இல்லை.
రేట్ అడుగుతారంట.
அது நல்லா பூ வரும்.
పువ్వు.
పువ్వు.
பூ வரும். அது பூ வரும்.
ఓన్లీ షో.
இது வள்ளி. இது மேலே வந்து வள்ளி.
ఇదిగో ఇదే మిరియం చెట్టు.
அது வள்ளி.
ఇదే రేట్.
ఇది మిరియం.
ఇది రేట్
வள்ளி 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 30 ரூபா.
30 రూపాయలు.
30 ரூபா இல்லை.
మిరియాల చెట్లు 30 రూపాయలు.
దోమలు.
ഇതിങ്ങനെ ചുറ്റി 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 ഇങ്ങനെ ഇറങ്ങിയത് ഈ വള്ളി.
ఇది మిరియం వస్తుందా?
ഗലാജ മീഡിയം എസ്.
మిరియము.
മീഡിയമോ.
ఇది రేటు?
ഇത് റേറ്റ് 50 രൂപ.
50 రూపాయలు.
50 ரூபா, 50 ரூபாய்.
ఇది మిరియమే.
మిరియమేనంట. మనం ఎట్లా తీసుకెళ్ళాలో చూడు ముందు.
இது பிரியாணி.
బిర్యానీ ఆకు.
பிரியாணி போடுறது.
బిర్యానీ ఆకు.
பிரியாணி போடுறது.
ఇది ఎంత రేటు?
இது 40 ரூபா.
40 రూపాయలు.
40 ரூபாய் பிரியாணி.
బిర్యానీ ఆకు.
బిర్యానీ ఆకు.
பிரியாணிக்கு.
ఇదా బిర్యానీ?
அது இது பிரியாணி. அது அது இது ஆവശ്യം பற்றி நிற்கும்.
ఇది రేటు?
அது 30 ரூபாய் உண்டு.
ఇది 30 రూపాయలు. నా ఈ రేట్లు పెట్టానంటే.
అయ్యో.
ఇది రేటు?
அது ரேட்டு 30 ரூபா.
అన్ని 30 రూపాయలే.
30 ரூபா, 30 ரூபா.
<laughs> 30 రూపాయలు, 30 రూపాయలు.
30 ரூபா, 30 பறந்துட்டே போகும்.
మలయాళీలే, ఆంధ్ర, ఆంధ్ర.
ஆந்திராக்காரர் தமிழ் உண்டோ?
తమిళ మీరు?
உண்டு.
ఆర్కిడ్స్ రేట్ ఎంత?
அதான் அது ஓர் கடிக்கிறதெல்லாம் நல்லா வளருது.
ఆ?
நல்லா இருக்கு. 50 ரூபா உண்டு. அது நாலு நாலு வை இருக்கு. இது பெலா.
50 రూపాయలా ఇది?
ம், நாலு வை உண்டு. கலரு பூ வரும்போது நீல கலர் இந்த மாதிரி வரும்.
నీల కలర్.
இந்த நீல கலர் வரும். அதுக்கு அடுத்து வெள்ளை வெள்ளை வரும்.
50 రూపాయలా ఇది? 50 రూపాయలు.
வெள்ளை வெள்ளை. அதே வண்டி எப்படியா?
ఆ, ఆ, ఆ.
இது பெலா பெலா. சக்கை சக்கை.
ఎంత ఎంత?
சக்கை சக்கை.
Rate rate?
Rate இதோ அதான் இருக்குது.
ఆ, అవునవునవును.
இதாக இருக்குது, இதாக இதாக இதாக.
ఎక్కడ ఉంది? మనసు అక్కడ ఉంది.
పనస. రేట్ ఎంత చెట్టు?
அது 150 ரூபா. ஒன்று 150.
150.
ம். இது பூச்சப்பழம்.
ఇదేంటిది?
இது பூச்சப்பழம்.
తినేదా?
ம். நம்ம உறங்கும்போது எலி வரிக்கல. இது பூத்தப்பழம்.
ఏంటిది అది?
ம், போட்டோம் போட்டோம்.
పోతంట పోతంట.
ఏ ఇంకింతే ఇది.
பூச்சப்பழம். சாப்பிடு.
తిను.
பூத்தப்பழம் அதான் இருக்கு. பூச்சை போல அதோட
కోతులు బాగా తిన్నారు.
ஆ.
రేటు?
அது 250 ரூபா. சட்டியோட சட்டியோட ஆ ஒன்று 250 ரூபா.
200. ఇది ఎలా ఉందంటే
ம், எல்லா சாதனம் உண்டு. சரிப்பா. என்ன சாப்பிடு.
ఇదిగో ఇది.
இது இந்தா சாப்பிடு.
సుజీ ఏందో తాకు.
அதான் நம்மளெல்லாம் ஒன்றா வா. தமிழ், மலையாளம், ஹிந்தி, கன்னடம் எல்லாம் ஒரு சைடு ஒரு மனுஷன்.
ఇది లవంగం మొక్క కదా?
எல்லாம் எல்லாம் ஒரு பழம் பழம் சாப்பிடு. பனானா பனானான்னு சொன்னால் நாங்கள் சாப்பிடுறது வச்சுருவோம்.
లవంగం.
ம், நல்லா சாப்பிடணும்.
లవంగం.
நல்லா வாங்க.
రేట్ ఎంత ఇది మొక్క?
அது 50 ரூபா.
50 రూపాయలు.
ம், 50 ரூபா பரா, 50 ரூபா.
50.
ஆ, தமிழில் நீங்கள் கொசு சட்டு எடுத்து விட்றா.
ఇప్పుడు
கொசு கடிக்கும். அவ்வளோ அது ஆ கொசு கடிக்கும்.
దోమలు కుట్టేస్తున్నాయి. ఇగో కాదు, ఆ లవంగం ఫోటో చూపించు సుజీ.
நீங்கள் என்னைக்கு நாளைக்கு போகுது
దీంట్లో సీడ్ కూడా ఉంది.
கட்டி நல்லா இது வடித்து சாப்பிட்டாதான் கிளியர்.
క్లియర్.
டாக்டர் நோக்குமே.
హా.
ஆ, கரடை பச்சை. ஆ, டாக்டர் பண்ணு கரடை பச்சா.
పేరు పేరు? కరణ.
అమ్మా.
கரடை பச்சை.
కరడ పత్త.
கார பச்சை.
ఆ.
இங்கே வா வா.
இப்படி போடுற அது வாங்க. இது லவங்க.
ఇది లవంగ.
அது லவங்க. இது பிரியாணி மேல்.
బిర్యానీ.
அது இது போட்டாலும் கண்டிலே அதோட காய் காய் இது காய்.
కాయ இருக்கு.
காய் இருக்கு. இது அவங்க இது அது.
ఇదేమి?
அது வெளியே பூ உண்டாகும்.
పువ్వు. ఇవి రేట్ ఎలా ఉంటది?
அதில் 50 ரூபாய்.
50 రూపాయలు. వాసన బాగుంది.
பிரியாணி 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 வா.
బిర్యానీ బిర్యానీ. మరి ఇది మాకు అక్కడ వేడి ఎక్కువ కదా, ఎండ ఎండ ఎండ, సమ్మర్ సమ్మర్ వేడి మీద ఉంటదా?
అండ సమ్మర్ சர்வசோந்தி.
ఇది ఆల్ స్పైస్.
அது சர்வசோந்தி.
సర్వసంధి.
சர்வசோந்தி அது நல்லா பேச அப்படின்னா சர்வசோந்தின்ற இது கெராம்.
అది పెరాం.
கெராம் கெராம்.
తెరాం.
பரவாயில்ல. இது இது இல்லை இந்தா.
Clove tree.
ஆ.
Okay.
Biryani இறைச்சி சாப்பாட்டுக்கு போடுறது. இது ரெண்டு ரெண்டு எடுத்துக்கணும்.
రెండు రెండు.
ரெண்டு ரெண்டு கொண்டு போகணும்.
ఓకే. ఇది షో మొక్క.
சோறு சோறு சோறு.
ఇవి ఎట్లా ఉంటాయి రేట్లు షో ప్లాంట్స్?
என்னப்பா?
ఇది
తమల కదా, తమలపాకు.
ఇది
పాన్.
வத்தலை வத்தலை வத்தலை. வத்தலை பாக்கு இல்லைங்களா?
వత్తలు.
நான் போடுவேன், நான் போடுவேன்.
ఇవి అవెంత రేటు?
அதெல்லாம் 40 ரூபா.
40 రూపాయలు.
40 ரூபா.
ఇది
கரடப்பச்சா.
ఫ్రూట్ వస్తుందా ఆకులు తినేటేనా?
ఏమది ఇది? పత్త పత్త.
கரடப்பச்சைன்னு சொன்னால் இது பானி பானி.
ఓకే.
பானியில்
మరగబెట్టి.
எல்லாம் அப்படி ஊற்றுவோம்.
కరణ పత్త చూడు వచ్చిందా ఏమన్నా?
கரடப்பச்சை.
కరడ పచ్చ.
கரடப்பச்சை.
ఇది స్కాన్ చేస్తే వచ్చేదిలే నేను.
இது வேக வச்சு பானி குடிக்கும். பானி குடிச்சா உள்ளே இருக்கிற கட்டி வெளில
ఇది చేయమా, నేను బక్షు చేస్తున్నాను.
அப்படியே வளர்ந்து வந்து.
కరడ పచ్చ.
నీళ్ళల్లోది.
అటు
మనీ ప్లాంట్లో రకరకాలు స్పైడర్ ప్లాంట్స్.
ఇది వచ్చి తీయ.
అదే అంటున్నా, ఎంత పెరిగిందో చూడు అసలు లక్ష్మీ కమలం.
లక్ష్మీ కుమారిది.
ఒక ఫారెస్ట్లో ఉన్నట్టు ఉంది, నర్సరీలో ఉన్నట్టు లేదు. మనీ ప్లాంట్లో వెరైటీస్ భలే ఉన్నాయి.
యాలకుల చెట్లేవా?
ఇక్కడ ఉంటుంది, ఎక్కడ ఉంటుంది. మనీ ప్లాంట్లో రకాలు పెంచుతున్నారు. పుట్టి వాటర్లో పెంచుతున్నారు స్పైడర్ ప్లాంట్స్.
அந்த செடியில் 2000 ரூபாய்க்கு மேலே வரும்.
ఇదేగా.
ఇది.
ఇదిగో.
அவர் இப்போ வர.
కింద కింద.
అదే.
ఇక్కడ నుంచి కూర్చున్నా.
ఇక్కడ వాళ్ళు అయితే చక్కగా తీసుకెళ్ళిపోవచ్చు, కానీ మన క్లైమేట్కి పెరుగుతాయో లేదో కూడా తెలియదు.